తిరుమలలో వారాంతాన సాధారణ రద్దీ మాత్రమే ఉండటం విశేషం. శ్రీ వెంకటేశ్వరుడి దర్శనం కోసం 6 కంపార్ట్మెంట్లలో మాత్రమే భక్తులు వేచి చూస్తున్నారు. ఇటీవలి కాలంలో ఇలా సాధారణ రద్దీ మాత్రమే ఉండటం చాలా అరుదైన విషయంగా భావించవచ్చు. టోకెన్ లేని భక్తులకు కూడా 6-7 గంటల్లోనే స్వామివారి దర్శనం లభిస్తోంది. తిరుమలకు సంబంధించిన మరిన్ని విశేషాల విషయానికి వస్తే ఈ నెల 5 నుంచి 7వ తేదీ వరకు శ్రీవారి ఆలయంలో పవిత్రోత్సవాలు జరగనున్నాయి. ఈ నెల 4న పవిత్రోత్సవాలకు అంకురార్పణ జరుగుతుంది. ఇక శ్రీవారి దర్శన సమయంలో మార్పులు అమల్లోకి వచ్చాయి. ఆఫ్లైన్లో దర్శన టికెట్లు పొందిన భక్తులకు సాయంత్రం 4:30కు శ్రీవారి దర్శనం లభిస్తుంది. ఆఫ్లైన్ విధానంలో తిరుమలలో 800, రేణిగుంట విమానాశ్రయంలో 200 టికెట్లు జారీ చేస్తున్నారు. తిరుమలలో ఉదయం 10 గంటల నుంచి రేణిగుంట విమానాశ్రయంలో ఉదయం 7 గంటల నుంచి శ్రీవాణి టికెట్లు జారీ చేస్తున్నారు. ఆన్లైన్లో టికెట్లు పొందిన భక్తులకు మాత్రం అక్టోబర్ 31వ తేదీ వరకు ఉదయం 10 గంటలకు శ్రీవారి దర్శనం లభిస్తుంది. నవంబర్ 1వ తేదీ నుంచి ఆన్లైన్, ఆఫ్లైన్ విధానంలో టికెట్లు పొందిన భక్తులకు సాయంత్రం 4:30కు మాత్రమే దర్శనానికి అనుమతి ఉంటుంది. తిరుమలలో ఈ నెల 20వ తేదీ వరకు పుష్కరిణి హారతిని తితిదే రద్దు చేసింది. స్వామి పుష్కరిణికి మరమ్మతులు చేస్తున్నారు. సెప్టెంబర్ 24 నుంచి బ్రహ్మోత్సవాలు ప్రారంభం కానున్న నేపథ్యంలో పుష్కరిణి మరమ్మతులు సాగుతున్నాయి. ఇక ఈ నెల 11 నుంచి 13వ తేదీ వరకు రేణిగుంట గంగమ్మ జాతరోత్సవాలు జరగనున్నాయి. తిరుచానూరు అమ్మవారి క్షేత్రంలో ఈ నెల 8న ఉదయం 10 గంటలకు శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయంలో వరలక్ష్మి వ్రతం వైభవంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. వరలక్ష్మి వ్రతం తర్వాత సాయంత్రం 6 గంటలకు స్వర్ణరథంపై పద్మావతి అమ్మవారిని మాడవీధుల్లో ఊరేగిస్తారు. తిరుచానూరులో ఈ నెల 16న పద్మావతి అమ్మవారి ఆలయంలో గోకులాష్టమి వేడుకలు ఘనంగా నిర్వహించనున్నారు. 16వ తేదీ సాయంత్రం పెద్దశేష వాహనోత్సవం ఉంటుంది. కేంద్ర రవాణా శాఖ మంత్రి నితిన్ గడ్కరీ శనివారం ఉదయం తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. తిరుమలకు శుక్రవారం రాత్రి చేరుకున్న గడ్కరీ శనివారం వీఐపీ ప్రారంభ విరామ దర్శన సమయంలో కుటుంబ సమేతంగా స్వామివారి సేవలో పాల్గొన్నారు. తితిదే అదనపు ఈవో వెంకయ్య చౌదరి కేంద్ర మంత్రి గడ్కరీకి స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. దర్శనం అనంతరం రంగనాయకుల మండపంలో పండితులు ఆశీర్వచనం చేసి మంత్రికి తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఆ తర్వాత విజయవాడకు చేరుకున్న మంత్రి గడ్కరీ
ఇంద్రకీలాద్రిపై కొలువున్న శ్రీ దుర్గామల్లేశ్వర స్వామి దేవస్థానాన్ని దర్శించుకున్నారు. శ్రీ కనకదుర్గమ్మ వారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. కుటుంబ సమేతంగా వచ్చిన మంత్రి గడ్కరీకి ఆలయ అధికారులు, పండితులు స్వాగతం పలికి తీర్థ ప్రసాదాలు అందజేశారు. పండితులు వేద ఆశీర్వచనం పలికారు.